అందరికీ నమస్సుమాంజలులు. స్తోత్ర కథనమునకు స్వాగతము. గురుపూర్ణిమ సందర్భంగా చిన్న మాట. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన జీవితంలో మనకు వివిధ స్థాయిల్లో వివిధ వ్యక్తులు గురువులు అవుతారు. మనం జన్మించిన వెంటనే మన గురువు ప్రత్యక్ష దైవం అమ్మ. ఆ తర్వాత నాన్న వేలు పట్టుకొని నడక పలుకులు నేర్చుకుంటాము. తల్లిదండ్రులు ప్రత్యక్ష గురువులు. అక్షర విద్య నేర్పించే మన గురువులు బడిలో ఉపాధ్యాయులు. హిందూ సాంప్రదాయాలు పూజా విధానాలు చెప్పే గురువులు గుడిలో పురోహితులు. ఇలా మనకు ప్రతి వ్యక్తిలో గురువులు కనిపిస్తూ వివిధ అంశాలను నేర్పిస్తూ ఉంటారు. మనకి ఆధ్యాత్మిక విద్యను నేర్పించే గురువులు ఉత్కృష్టమైన వారు. మన జీవితంలో పెద్దపీట వారికే వేయాలి. ప్రతి వ్యక్తి తన జీవితకాలంలో ఆధ్యాత్మిక విద్య ద్వారా ఆత్మశుద్ధి చేసుకొని దేవుడు మనకిచ్చిన ఈ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. దేవుడి ప్రేమను పొందడానికి ఇదే మార్గం. అయితే మనకి ఎప్పుడైతే ఇలా కోరిక కలుగుతుందో అప్పుడు గురువులు తామంతట తామే మన జీవితంలో మన మనసులో ప్రవేశిస్తారు. సాయిబాబా గారు చెప్పినట్టుగా వారికి ప్రవేశించుటకు ద్వారము వాకిలి అవసరము లేదు. మన కోరిక ఎంత తీవ్రమో అంత తీవ్రంగా వారి బోధ ఉంటుంది. దీనికి ప్రత్యేక తరగతులు క్లాసులు ఉండవు. మన జీవనగతిలో మన అనుభవాల ద్వారా ఈ బోధన ఉంటుంది. మనం గమనించి నేర్చుకోవాలి. ఇది నా అనుభవం, ఎంతోమంది అనుభవం కూడా. సాయిబాబా గారు ఎప్పుడూ మనతోనే ఉండి బోధిస్తారు. రమణుల వారు అడిగిన వెంటనే ప్రత్యక్షమవుతారు. ఇది ఎలా జరుగుతుంది?
ఇతరుల యందు ఎనలేని ప్రేమ, సేవాభావం, అన్ని జీవుల యందు కనికరము, గురుని యందు పరిపూర్ణమైన విశ్వాసము, ఓపిక, వీటి ద్వారా ఇది సాధ్యం. మహోన్నత వ్యక్తులు చెప్పినట్టుగా దేవుని దర్శించే శక్తి లేనంత వరకు, మనకు రానంత వరకు దేవుని విశ్వసించడం మన బాధ్యత. మహామునులు వారి అనుభవాల ద్వారా వారు దర్శించి మనకు బీజాక్షరాలతో కూర్చి అందించిన మంత్రజపము, స్తోత్ర పఠనము, పూజలు, వీటిని నమ్మకంతో ఆచరించాలి. అంతే, మన కష్టాలలో గురువులు తోడుండి దైనందిన జీవితాన్ని తట్టుకునే శక్తిని వారే ఇస్తారు. మార్గాన్ని వారే చూపిస్తారు. ఎలా అంటే వివిధ మార్గాలు. సాయిబాబా సచ్చరిత్ర పుస్తకము మీరు పూర్తి నమ్మకంతో కళ్ళకద్దుకొని మీ సమస్యకు పరిష్కారం చూపమని కోరుతూ ఏదో ఒక పేజీ తీయండి, పరిష్కారం దొరుకుతుంది. నమ్మకంగా ఒక పూజ, వ్రతము ఆచరించండి. మంత్రజపం చేయండి. వదలకుండా ప్రతిరోజు గుడిలో ప్రదక్షిణలు చేయండి. మనస్సును ప్రశాంతంగా ఉంచుకొని ఆలోచించండి, పరిష్కారం దొరుకుతుంది. గురువు వివిధ రూపాల్లో మన స్నేహితునిగాను కొత్త వ్యక్తి రూపంలోనూ వచ్చి కూడా బోధించవచ్చు. ఇలా గురువుల సహాయంతో జీవితాన్ని సుగమం చేసుకుందాం. దేవుని ప్రేమను పొందుదాం. జై గురుదేవ. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భవతు.